దైవజనుడు మన కొరకు చేసే కార్యములు ఏమై ఉన్నవి? కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి మాట, ఒక దైవజనుడు ఏం చేస్తాడంటే తండ్రి వలె తన బిడ్డల యొక్క తప్పును దిద్దుబాటు చేస్తాడు. తండ్రి తన కుమారుడు త్రోవ తప్పి మార్గము విడిచి తిరిగే సమయంలో, చెడు మార్గంలో ఉన్నప్పుడు ఏ తండ్రి కూడా వాడు మంచి మార్గంలో ఉన్నాడులే అనుకోడు, సంతోషపడాడు. చెడు మార్గంలో ఉన్నప్పుడు వాడిని ఖండించి గద్దించి బుద్ధి చెప్పి మంచి మార్గంలో నడిపించాలనుకుంటారు. అలాగుననే మీ ఆత్మను కాసే మీ దైవజనుడు, మీ ఆత్మీయ తండ్రి ఏం చేస్తాడంటే మనల్ని తప్పు మార్గంలో లేదంటే క్రమము లేనప్పుడు మనల్ని దిద్దుబాటు చేయడానికి ఈ దైవజనుడు మనల్ని ఖండిస్తాడంట. చూడండి ఆ మాట అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్న రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు కలిసి ఉంటవి, అది చదువుదాం.
దైవజనుడు సన్నద్ధుడై
దైవజనుడు సన్నద్ధుడై ఆ,
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము
ఆ, దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును
ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును
నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది.
హల్లెలూయా. చూడండి, దైవజనుడు సన్నద్ధుడుగా ఉంటాడంట. దేనికి సన్నద్ధుడు ఉంటాడంటే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించడానికి. ఈ లేఖనము బైబిల్ గ్రంథము, ఇది దైవావేశము వలన ఆత్మ ప్రేరేపణ ద్వారా ఆయా దైవజనుల ద్వారా దేవుడు రాయబడిన ఈ లేఖనములో ఉన్న మాటలు సరిగా ఖండించి విభజించి ఆ యొక్క ప్రజలకు ఆ వాక్య ప్రకారము జీవించున్నట్లుగా తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అంటున్నారు. చూడండి, ఒకవేళ మనము సరైన మార్గంలో లేక తిరుగుతున్న సమయంలో ఆ దైవజనుని దృష్టికి వచ్చినప్పుడు ఫలానా వ్యక్తి పాపములో ఉన్నాడు, ఫలానా వ్యక్తి ఫలానా సమస్యలో ఉంటున్నాడు, క్రమములో లేడు అని దైవజనుడు ఎరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, తండ్రి కాబట్టి తన బిడ్డలు నశించి నరకానికి వెళ్ళకూడదని వారిని గద్దిస్తాడు, ఖండిస్తాడు, శిక్షిస్తాడు. అది కేవలము మన మీద కోపముతోనో లేదంటే నేనంటే వారికి పడదు అని అనుకోకూడదు, కానీ ప్రేమతో తండ్రి గద్దిస్తాడు తన కుమారుని. అదే విధముగా దైవజనుడు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఆయనకి దేవుడు వారిని కాయడానికి వారికి కాపరిగా ఉంచాడు.
మీరు త్రోవ తప్పి నశిస్తే దాని బాధ్యత ఎవరు అంటే దైవజనుని. దైవజనుడు ఈ ప్రజలు ఆ పాపములు ఉన్నారని తెలిసి కూడా ఖండించకపోతే ఆ ఆత్మకు ఉత్తరవాది దైవజనుడు అవుతాడు. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా దైవావేశము వలన కలిగిన లేఖనము ప్రకారము వారిని ఖండించి గద్దిస్తూ శిక్షిస్తూ ఉంటాడు. నా దేవుని ప్రజలారా, ఈ దినాలలో ఖండించి గద్దించి శిక్షించే లేఖనములు వాక్యములు ఎక్కడ లేవు, కరువైపోయాయి. ఎక్కడ చూసినా కూడా మనకి ఆశీర్వాదపు వాక్యములే కనబడతాయి కానీ పాపాన్ని ఎత్తిపట్టి చూపించే వాక్యములు కనపరావు. యేసయ్య సిలువ వేయబడిన యేసును ప్రకటించే వాక్యాలు కనపడవు. యేసు క్రీస్తు జనన మరణ పునరుత్థానములు కనపడవు. ఎంతసేపు నీ ఆశీర్వాదం అంటారు, ఎంతసేపు నీ ఓదార్పు అంటారు, ఎంతసేపు నీ మెటీరియల్ బ్లెస్సింగ్ అంటారు. కానీ నీలో ఉన్న పాపమును ఖండిస్తేనే నిజముగా నువ్వు ఆశీర్వదించబడతావు. ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వదించబడతాడంటే తనలో ఉన్న పాపమును విడిచిపెట్టినప్పుడు అతడు వర్ధిల్లుతాడని లేఖనం సెలవిస్తుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని విడిచిపెట్టి ఒప్పుకొనివాడు దేవుని కనికరాన్ని పొందుతాడని లేఖనం సెలవిస్తుంది. నీవు నిజముగా ఆశీర్వదించబడాలంటే నీలో ఉన్న ఆ పాపము బయటికి బట్టబయలు చేయబడినప్పుడు నువ్వు ఒప్పుకున్న తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడాలంటే నీకు గద్దింపు కావాలి. నువ్వు ఆశీర్వదించబడాలంటే నీకు ఖండింపు కావాలి. నువ్వు ఆశీర్వదించబడాలంటే నీలో దాగి ఉన్న రహస్య పాపములు బట్టబయలు చేసే ఒక దైవజనుడు నీకు కావాలి. లోపల పుండు ఉంటే అది ఏమవుతుందంటే దిన దినము అది పెరిగి పెరిగి చివరికి మన శరీరానికి ఏమవుతుందంటే అది పెద్దగా అయిపోయి ప్రమాదముగా మారిపోతుంది. అలాగనే ఒక సరి అయిన మార్గములో నువ్వు లేనప్పుడు, ఒక సరి అయిన మార్గంలో లేకుండా పాపములో నువ్వు జీవిస్తున్నప్పుడు దైవజనుడు ఆ వ్యక్తిని ఖండించి గద్దించకపోతే చివరికి నష్టపోయేది ఆ వ్యక్తి నష్టపడతాడు. అందుకనే దైవజనులు ఏం చేస్తుంటారంటే అప్పుడప్పుడు గద్దిస్తూ ఉంటారు, అప్పుడప్పుడు ఖండిస్తూ ఉంటారు. అది మనం మంచికే అని మనము గ్రహించవలసిన వారంగా ఉన్నాం. ఎవరినైనా కానీ దైవజనుడు ఖండిస్తాడు, గద్దిస్తాడు. ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడని కాదు, ఒక వ్యక్తి మంచి డబ్బు ఉన్నవాడని కాదు, ఒక వ్యక్తి బీదవాడని కాదు, ఎంతమంది ఉన్నా కూడా విశ్వాసులందరూ కూడా దైవజనునికి పిల్లలు వంటి వారే. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఒక్కరిని కూడా సరి చేసే అధికారము దైవజనునికి ఉంది. లోబడవలసి ఉన్న బాధ్యత మీ మీద కూడా ఉంది. ఆ దినాలలో దావీదు మహారాజు, దేవుడు దావీదుని ఆశీర్వదించి రాజుగా చేసిన తర్వాత ఆయన పాపము చేశాడు. ఊరియా భార్య బత్షెబను తీసుకొని తన భార్యనుగా చేసుకొని ఊరియాను యుద్ధముల ముందు నిలబెట్టి అతన్ని హతమార్చాడు ఈ యొక్క దావీదు. అలాంటి సమయంలో అప్పుడు నాతాను ప్రవక్త గారు ఉన్నారు. ఈ నాతాను ప్రవక్త గారు వచ్చి దేవుని ఆజ్ఞ వలన వచ్చి ఈ దావీదుని హెచ్చరిస్తున్నాడు. దావీదు, నువ్వు చేసినది పాపము, వేరొకని భార్యను నువ్వు తీసుకుని నీ భార్యగా చేసుకున్నావు, నువ్వు చేసిన అతిక్రమము, అది దేవుని దృష్టికి న్యాయముగా కనబడుట లేదు. ఒక వ్యక్తిని నరహత్య చేశావని దేవుడు ఈ యొక్క ప్రవక్తను నిలబెట్టుకొని దావీదును గద్దించినప్పుడు అప్పుడు దావీదు గారు ఏం చేస్తున్నారు? నేను చేసిన పాపము ఘోరమైనది, నీకు విరోధముగా నేను పాపము చేస్తున్నాను దేవా, నా పాపము నా దోషము పోవున్నట్లు నన్ను బాగుగా కడుగుమంటున్నాడు. ఒక వ్యక్తి నీలో ఉన్న పాపమును చూపించేవాడు ఉంటే అది నీకు ఆశీర్వాదకరము. నీలో ఉన్న రహస్య పాపమును ఖండించగలిగిన దైవజనుడు నీకున్నాడంటే నీకు ఆశీర్వాదకరము. ఒకవేళ అలాగ నిన్ను గద్దించకపోతే నువ్వు ఆ పాపమనే కూపములోనే ఉంటూ ఉంటూ చివరికి పాతాళానికి వెళ్ళిపోతావు. నా దేవుని ప్రజలారా, ఈ యొక్క నాతాను ప్రవక్త ఒక రాజును హెచ్చరించినప్పుడు రాజు తిరుగుబాటు చేయలేదు. రాజు తిరుగుబాటు చేయలేదు. తనలో ఉన్న పాపము దేవుడు బట్టు బయలు చేసినప్పుడు వెంటనే ఇక మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. ఎందుకంటే అది తన ఆత్మకు తన జీవితానికి మంచిది కాదు. ఆ పాపములోనే ఉంటే పాపమునకు వచ్చు జీతము మరణము, అది రెండవ మరణమైన నిత్య నరకాగ్నిగుండమని ఆ దినాన భక్తులు ఎరిగారు. కాబట్టి ఆ పాపము నుండి విడిపించబడడానికి దేవుని సహాయము పొంది పాప క్షమాపణ పొందారంట. నా దేవుని ప్రజలారా, దైవజనుడు తండ్రి వలె మిమ్మల్ని దిద్దుబాటు చేసి ఖండించే సమయంలో లోబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఆ దినమున నాతాను ప్రవక్త గారు దావీదుని హెచ్చరించకపోయింటే దావీదు వరుసగా అలాగనే పాపము చేసేవాడేమో, ఇంకొక వేరొకని భార్యను తీసుకుని తన భార్యగా చేసుకునేవాడేమో, విచ్చలవిడిలో పాపములో అతను మునిగి తేలాడేవాడేమో. అందుకనే దేవుని ఖండింపు గద్దింపు దైవం జనుని నోటి నుండి నీ దగ్గరకు వచ్చే సమయంలో దానిని స్వీకరించాలి. హల్లెలూయా. ఒక దైవజనుడు మొట్టమొదటగా చేసే కార్యము ఏమిటంటే తండ్రి వలె తప్పును దిద్దుబాటు చేస్తాడు. ఆ తప్పునికి ఎత్తి చూపించినప్పుడు నీవు దాన్ని ఆ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాప పడినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండవ మాట మనము చూసినట్లయితే ఆ మాట చూడండి, నాతాను ప్రవక్తది రాసుకునండి. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి నుండి పదహైదు వచనాలలో ఆ సారాంశం మనం చూడవచ్చు. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి నుండి పదహైదు వచనాలు. రెండవ మాట మనం చూద్దాము. దైవజనుడు చేసే ఇంకొకటి కార్యము ఏమిటంటే, ఈ దైవజనుడు మొహమాటము లేని బోధ చేస్తాడంట. ఒక నిజమైన దైవజనుడు, ఆత్మ ద్వారా నడిపించబడే నిజమైన దైవజనుడు ఏం చేస్తాడంటే మొహమాటము లేకోకుండా బోధ చేస్తాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు గమనిద్దాం.
అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు,
ఆ, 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 ఆ. చూడండి, దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు,
నీవు ఎవనిని లక్ష్యపెట్టవనియు,
నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు,
మోమాటం లేనివాడవనియు ఎరుగుదుము.
మొమాటము లేనివాడవనియు ఎరుగుదుము. చాలు. చూడండి, ఇక్కడ కనబడుతున్న సారాంశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు పై వచనాలలో ఆయన ఒక ఉపమానం చెబుతూ, పరలోక రాజ్యము ఒక తండ్రి తన కుమారునికి వివాహము చేసే ఆ సమయము గురించి రాయబడిన తర్వాత పిలువబడిన వాడు ఎవడు రాకపోగా రాజమార్గముల్లో వీధులలో ఉన్న వారిని అందరినీ తోడుకొని రండి, ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారందరినీ తీసుకొని రండి అని తీసుకొని వచ్చినప్పుడు ఆ పెండ్లి విందులో ఒక వ్యక్తికి పెండ్లి వస్త్రం ఉండదు. పెండ్లి వస్త్రం లేకుండా ఎలాగ నువ్వు వచ్చావని చెప్పి వాని చేతులు కాళ్ళు బంధించి వెలుపట చీకటిలోనికి పడవేసినప్పుడు ఈ ఉపమానము దేవుడు చెప్పిన తర్వాత ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారంటే, ఎట్లుగొట్లా ఈయన మాటల ద్వారా ఈయనని ఇబ్బంది చేయాలని వారు అంటున్నారు. అయ్యా, నీవు ఉన్నది ఉన్నట్లు ఖండితముగా చెబుతున్నావు, నువ్వు సత్యమును బోధిస్తున్నావు, నువ్వు ఎవరిని లక్ష్య పెట్టవు, మొమాటము లేని వానివని నేను ఎరుగుదుము అంటున్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారి బోధ ఎలాగుండేదంటే, ఆయన మొహమాటం లేకుండా అన్నీ కూడా ప్రజలకు చెప్పేవాడు. ఏది కూడా మొహమాటం లేకుండా చెప్పేవాడు. పాపాన్ని పాపముగా ఖండించేవాడు, పరిశుద్ధతను పరిశుద్ధంగా వివరించేవాడు. అలాంటి జీవితము జీవించిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ దినాన ఒక దైవజనునికి ఎవరు ఒక మాదిరి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి బోధ. ఆయన ఏ మొహమాటము లేకుండా సత్య మార్గమును బోధించేవాడు, ఎవరిని కూడా లక్ష్య పెట్టేవాడు కాదు. అయితే నేటి దినములలో మనం చూసినట్లయితే మొహమాటము లేకుండా చెప్పేవారు కరువైపోయారు. సంఘములో రకరకములైన ప్రజలు ఉంటారు, రకరకాల కులాల ప్రజలు ఉంటారు, రకరకమైన డిగ్నిటీ కలిగిన వ్యక్తులు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానంలో ఉండేవారు ఉంటారు. కానీ వీరందరికీ ఒకటే వాక్యం చెప్పాలంటే చాలామంది దైవజనులు బాధపడుతూ ఉంటారు. ఏ మాట చెబితే ఎవరికి తగులితే ఎవరు ఇబ్బంది పడతారో, లేదంటే ఇంత ఖండితంగా నేను వాక్యము చెబితే నాకు రావాల్సిన కానుకలు దశమ భాగాలు ఆగిపోతాయేమో, నేను ఖండితంగా వాక్యం చెప్తే బాధపడి ఎక్కడ సంఘాన్ని మానుకుంటారో, ఇలాంటి వారు ఉన్నారు. కానీ సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించేవారు చాలా తక్కువ అయిపోయారు. అయితే నా దేవుని ప్రజలారా, నిజమైన బోధ ఏమిటంటే ఉన్నది ఉన్నట్లుగా వెలువడుతుంది చూడండి, అది నిజమైన బోధ. ఆమేన్. ఎవరు ఏమైనా అనుకోనండి, లేఖనములో ఉండే వాక్యము సూటిగా స్పష్టముగా మాట్లాడేవారు నిజమైన దైవజనులు. పరిసయ్యులు అంటున్నారు, సత్యముగా దేవుని మార్గమును బోధిస్తున్నావు, ఎవరిని కూడా నువ్వు లక్ష్య పెట్టావు. ఆ దినాలలో ఈ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, మత ప్రావిష్టులు ఉండేవారు.
ఈయన సత్యము బోధిస్తుంటే వారికి బాగా కోపం వచ్చేది. దైవ దూషణ చేస్తున్నాడు అనేవారు, ఎంతగానో ఇబ్బంది చేసేవారు. ఎంత ఆయనని వెంబడిస్తూ వెంబడిస్తున్నా కానీ యేసయ్య సత్యము ప్రకటించకుండా ఆగిపోలేదు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మొహమాటం లేకుండా దేవుని వాక్యం చెప్తాడు, ఉన్నది ఉన్నట్లు చెప్తాడు. ఎవడు ఏమైనా అనుకోని, ఇది పాపము, ఇది పరిశుద్ధత, ఇది క్రమము కాదు, ఇది అక్రమము, ఇలాగా మంచిగా వాక్యములు ఉన్నది ఉన్నట్లు చెప్పేవాడే నిజమైన దైవజనుడు. మనుషులను బట్టి వాక్యము చెప్పేవారు నిజమైన దైవజనులు కాదు. అది సరి అయిన బోధ కాదు. ఎవరు ఏమైనా అనుకొని ఈ వాక్యము ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడాలనే హృదయ అభిలాష కలిగి ప్రకటించేవాడు నిజమైన దైవజనుడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరిని లక్ష్య పెట్టాడు? మనుషులను, డబ్బును లక్ష్య పెట్టాడు, మనుషుల మెప్పును లక్ష్య పెట్టాడు. ఆ దైవజనుడు ఎలాగ ప్రకటిస్తాడంటే ప్రజల హృదయాలలో ఈ మాటలు చొచ్చుకొని పోయేలాగా ప్రకటిస్తాడు. ఆమేన్. నిజముగా ఒక వాక్యము ఎలాంటిది నిజమైన బోధ అని మనం ఆలోచన చేస్తే మనలో ఉన్న పాపము ఎత్తి చూపేదే నిజమైన బోధ. ఒక వ్యక్తిలో ఏదైనా కానీ దేవునికి అయిష్టమైన కార్యం ఉంటే ఈ దైవజనుడు మాట్లాడుతుంటే వానిలో బాధ కలిగిస్తుంటారు చూడండి, అది ఏ నిజమైన బోధ. ఆమేన్. ఆ బోధనే నీ ఆత్మకు క్షేమాభివృద్ధికరమైన బోధ. అలాంటి బోధ ఎక్కడైతే ప్రకటించబడుతుందో ఆ సంఘానికి మనం వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. పై పై పూతలు వేస్తే లోపల ఏమైపోతుంది? సున్నము కొట్టిన సమాధుల లాగా అయిపోతారు ప్రజలు. పై పై బోధలు పనికిరావు. మొమాటము లేని బోధ ప్రకటించాలి. చాలామంది అంటారు, నువ్వు ఇంత కఠినంగా వాక్యం చెబుతున్నావు, ఇంత కఠినంగా వాక్యం చెప్తే భవిష్యత్తులో నీకు ఇబ్బందికరము, ఇంత కఠినంగా వాక్యం చెప్తే నిన్ను అందరూ కూడా ద్వేషిస్తారు. కానీ మనుషుల మెప్పు నాకు కాదు కావాల్సినది, దేవుని మెప్పు కావాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ బాధపడితే నూటికి పది మంది బాధపడవచ్చు, తొంభై మంది బాగుపడతారు. ఆమేన్. అలాంటి వారి కోసమే దేవుని వాక్యము బయలుపరచబడతా ఉంటుంది. సూటిగా స్పష్టముగా రెండంచుల ఖడ్గము వలె అది ప్రాణాత్మ శరీరము ఎముకలు మూలుగను విభజించుకుంటూ వెళ్తుంది. అప్పుడే అది నిజమైన బోధ. ఆమేన్, హల్లెలూయా. అలాంటి వాక్యములో మనం స్థిరపరచబడాలి, అలాంటి సంఘములో మనము స్థిరపరచబడాలి. ఆ దినాలలో బాప్తిసం ఇచ్చి యోహాను కూడా ఇలాగనే మొమ్మాటం లేకోకుండా ప్రకటించేవాడు, హెచ్చరించేవాడంట. హేరోదు తన సహోదరుడైన ఫిలిప్పు భార్యను అతడు వివాహము చేసుకున్నాడు. ఇది మంచిది కాదు అని వెళ్ళి హేరోదుని హెచ్చరించాడు ఈ యొక్క యోహాను.
చూడండి, ఒక రాజును హెచ్చరించాడంట ఈ యొక్క యోహాను గారు. భయపడలేదు, ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. తద్వారా తనకు ప్రాణహాని ఉందని తెలుసు, అయినప్పటికీ దేవుని మాట పాపము పాపముగా ఖండించాడు. చూడండి, ఆ మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం గమనిద్దాం.
హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పు భార్య అయిన హేరోదియను పెండ్లి చేసుకొనినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక
నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తము
ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను.
చూడండి, చెరసాలలో బంధించాడంట. నిజమైన దైవజనునికి ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. వినండి, నిజమైన దైవజనునికి ఎప్పుడు దూషణలే ఉంటాయి. నిజమైన దైవజనుడు, నిజమైన వాక్యము ప్రకటించే దైవజనుడు తేటైన నిర్మలమైన వాక్యము, స్వచ్ఛమైన వాక్యం అంటుంటారు కదా. ఈ స్వచ్ఛమైన వాక్యం ప్రకటించే వానికి విమర్శలు ఎక్కువ. ఎందుకంటే జనాలకు ఆ బోధ ఇష్టం ఉండదు. వారిలో ఉన్న పాపం ఎత్తిపట్టేటప్పుడు వారికి ఇష్టం ఉండదు. వారికి ఎలాంటి మాటలు కావాలంటే తేనెలాగా మధురమైన మాటలు కావాలి, తేనెలాగా మధురమైన మాటలు కావాలి, మంచి మాటలు కావాలి. పాపము పోకూడదు, కట్టె విరగకూడదు, పాము చావకూడదు అనేది నేటి సామెత క్రైస్తవుని జీవితాలలో. అలాంటి నిమ్మలంగా నిద్రపోయే చోటుకి వెళ్తా అంటారు చాలామంది. ఎందుకు అక్కడికి వెళ్తే ఊరికే సమస్య, పరిశుద్ధంగా జీవించమంటారు, ఇలాగ ఉండవద్దు అంటారు, అలా ఉండవద్దు అని జనాలు హితబోధన విడిచిపెడతారంట. యోహాను గారు ఏం చేస్తున్నాడంట, నీకు న్యాయము కాదని హెచ్చరిస్తున్నారంట. ఒక నిజమైన దైవజనుడు ఏం చేస్తాడంటే, నీవు పాపములో ఉన్నప్పుడు, నీవు అన్యాయములో ఉన్నప్పుడు, అక్రమములో ఉన్నప్పుడు, ఆ జారత్వపు వ్యభిచారపు క్రియలలో, అక్రమ సంబంధాలలో ఉన్నప్పుడు ఇది నీకు న్యాయము కాదు అని నిన్ను ఖండించి గద్దించేవాడే నిజమైన దైవజనుడు. ఆమేన్, హల్లెలూయా. ఒక దైవజనుని లక్షణం ఏమిటంటే పాపములో ఉన్నవాడిని ఖండించాలా, హెచ్చరించాలా. అదే పాపములో ఉంటే నువ్వు నశించి నరకానికి వెళ్ళిపోతావని హెచ్చరిస్తే అది నిజమైన బోధ. మొహమాటం లేకుండా బోధించేవాడు నిజమైన దైవజనుడు. మూడవ మాట మనం చూసినట్లయితే దైవజనుడు ఏం చేస్తాడంటే దివారాత్రము తన మంద కొరకు ప్రార్థన చేసేవాడు నిజమైన దైవజనుడు. చూడండి, యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆరవ వచనంలో దేవుడు అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో, యెరూషలేమా,
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను.
నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను,
రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు.
వారు మౌనముగా ఉండరు. ఆమేన్, హల్లెలూయా.
దేవుని ప్రజల మీద కాపురాలను కావలి వారిని దేవుడు ఉంచి ఉన్నాడంట. వారు రాత్రి పగలు ఖాళీగా ఉండారంట. ఒక దైవజనుడు ఏం చేస్తాడంటే తన మంద నిమిత్తము దివారాత్రము కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఉంటాడు. సంఘం అంటే అందరూ సంతోషంగా ఉండారు, అన్ని కుటుంబాల్లో సంతోషం ఉండదు. కొన్ని కొన్ని కుటుంబాల్లో సంక్షోభం ఉంటుంది, కొన్ని కుటుంబాలలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, అసమాధానాలు ఉంటాయి, రకరకములైన పోరాటములు ఉంటాయి, కుటుంబంలో సమస్యలు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటి వాటన్నిటి కోసము తప్పించబడాలని, వారు విడిపించబడాలని, సమాధానంగా జీవించాలని ఒక దైవజనుడు ఏం చేస్తూ ఉంటాడు తెలుసా? తన మంద కొరకు దివారాత్రము ప్రార్థన చేసే కాపరిగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఆ మందను కావలి కాస్తూ ఉంటాడు. ఏ తోడేలు వచ్చి దానిని దొంగలించకుండా, ఏ పులి వచ్చి దానిని దొంగలించకుండా, ఎలాంటి నక్కలు వచ్చి దానిని దొంగలించకోకుండా ఈ దైవజనుడు కావలి కాస్తూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. అప్పుడప్పుడు గొర్రెలకు కంచె కడుతూ ఉంటే దీనికి కోపం అంట. ఈ నా కాపరి ఏంది, ఎక్కడికి వెళ్ళనీయడు, పచ్చిక కలిగిన ప్రదేశంలో నన్ను మేత వేయనీయడు, కొంచెం సేపే వదులుతాడు, కడుపు నిండుతానే మళ్ళీ తీసుకొచ్చి లోపల పెడతాడు అనుకుంటా ఉంటాయి గొర్రెలు. కానీ ఎక్కువసేపు వదిలితే ఆ మేత దానికి అరగదనేది ఈ గొర్రెలకు తెలియదు. ఎక్కువసేపు వదిలితే ఏ పులి కానీ, ఏ నక్క కానీ, ఏ క్రూర జంతువు పొంచుకొని ఉంటుందో తెలియదు మేత వేసే సమయంలో. అందుకని కాపరి ఉన్నంత వరకు దాన్ని కాపాడి మళ్ళీ తీసుకొని వచ్చి మందలో చేరుస్తాడు. నా దేవుని ప్రజలారా, సత్యమైన వాక్యము, సత్యమైన బోధ అనే మేతను మేత తింటున్న సమయంలో, ఆ సమయంలో దైవజనుడు నీకు కావాల్సిన మేత ఇస్తున్నాడు. ఇతర మేత కొరకు నువ్వు ఆశపడితే ఏదో ఒక పులి, ఏదో ఒక నక్క, ఏదో ఒక క్రూర జంతువుల చేతిలో పడి నువ్వు నశించిపోతావని ప్రేమతోనే అలాగా కట్టడి చేస్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, ఈ సంగతి నేను వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక అంటున్నాడు. ఒక దైవజనుడు తన సంఘము నిమిత్తము ప్రార్థన చేయడం మానడం లేదంట. దేని కొరకంటే ఆయా సందర్భాలలో ఒక్కొక్క సంఘం ఆయా శ్రమల గుండా వెళ్తుండగా ఈ దైవజనునికి ఆ వర్తమానం వచ్చినప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే చెరసాలలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా తన సంఘము నిమిత్తము భారము కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగైనా సంఘము విశ్వాసములు స్థిరంగా నిలబడాలి, సంఘము ఎలాగైనా పడిపోకూడదు, సంఘముల విశ్వాసములో కొనసాగిపోవాలి, ఎవరు కూడా విశ్వాసంలో పడిపోకూడదని దైవజనుడు మానక ప్రార్థన చేస్తున్నాడంట. అక్కడ క్రింద అంటాడు, నేను దేవుణ్ణి బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, నేటి దినములో దైవజనుడు సంఘములో ఎంతమంది ఉన్నారో అన్ని కుటుంబాల నిమిత్తము, ప్రతి వ్యక్తి యొక్క ప్రార్థన అవసరత నిమిత్తము ప్రతి దినము దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా.
చూడండి, ప్రార్థన చేస్తూనే ఉంటాడు విడిచిపెట్టకుండా. ఆ సమస్య తీరేంత వరకు మీ కొరకు ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, ఇలాగా ప్రార్థన చేత ఈ యొక్క మందను కాపాడుతూ ఉంటాడు దైవజనుడు. మీ కుటుంబంలో ఏ కీడు, ఏ అపాయము సంభవించకుండా, ఎలాంటి సాతాను మిమ్మల్ని పీడించకుండా, శోధన కలిగించకుండా వారందరి నిమిత్తం ఒక దైవజనుడు దివారాత్రము ప్రార్థన చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ దినాలలో యిర్మీయా గారు, ప్రవక్త గారు ఎంతగానో తన జనుల నిమిత్తం ప్రార్థన చేసేవాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మార్గం నుండి దూరమైన ప్రతిసారి కూడా హృదయ వేదన కలిగిన వాడై వారికి బోధిస్తున్న సమయంలో వారు వినకుండా ఈ దైవజనుని ఎంతగానో శ్రమ పెట్టేవారు, ఆయనను ఎంతగానో దూషించేవారు. ఈయన ఎంతగా బాధపడినప్పటికీ కూడా తన ప్రజల నిమిత్తము ఈ దైవజనుడు ప్రార్థన చేసేవాడు. ఎలాగ ప్రార్థన చేసేవాడంటే యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, నా జనులలో హతమైన వానిని గూర్చి
నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడుచునట్లు
నేను దివారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయముగాను
నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను
నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండునుగాక.
ఉండునుగాక.
చాలు. చూడండి, ఒక దైవజనుడు ఏం చేస్తాడంటే తన ప్రజల నిమిత్తము దివారాత్రము వారి క్షేమాభివృద్ధి నిమిత్తం ప్రార్థన చేస్తాడు. తల జలాశయముగా మార్చుకుంటాడంట, కన్ను కన్నీటి ఊటగా మార్చుకుంటాడంట. ఊటంటే నిత్యము ఉబుకుచూ ఉండేది. తల జలాశయముగా మార్చబడాలంటే హృదయములో నుండి భయంకరమైన వేదన వచ్చినప్పుడు తలలో నుండి ఆ యొక్క జలం అనేది ప్రవహిస్తుంది. అంటే ఒక దైవజనునికి ఎంత హృదయ వేదన భారము కలిగిన వాడు ఉంటే అలాంటి ప్రార్థన చేస్తాడు. యిర్మీయా గారు అనుదినము తన ప్రజల క్షేమాభివృద్ధి కోసం, రక్షణ కోసం, దేవుని ప్రజలు దేవుని వైపు త్రిప్పబడినట్లు ఆయన ఎంతగానో ప్రార్థన చేసేవాడు. పౌలు గారు బ్రతిమాలుకునేవారు. పౌలు గారు అంటారు, నాకు ప్రసవ వేదన కలుగుచున్నది ప్రజల నిమిత్తం అంటారు. చూడండి నా దేవుని ప్రజలారా, నీ దైవజనుడు నీ కొరకు ఆయన ప్రతి దినము దివారాత్రము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఆయన ప్రార్థన నీకు నీ కుటుంబానికి ఒక కంచెగా ఉన్నది. ఆమేన్. అనేక మార్లు అనేక ప్రమాదాలు, సాతాను శోధనలు, దాడి నుండి తప్పించబడి నేటి దినమున నువ్వు సజీవుడిగా ఉన్నావంటే నీ యొక్క దైవజనుని ప్రార్థన నిన్ను క్షేమముగా నడిపిస్తూ ఉన్నది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి దైవజనుని గుర్తించి, గమనించి, గౌరవించి వారిని మనము వెంబడించాలని పౌలు గారు అంటారు. మీరు నన్ను పోలి నడుచుకో, నన్ను పోలి మీరు వెంబడించండి అంటారు. నా దేవుని ప్రజలారా, ఒక దైవజనుడు తన యొక్క సంఘము నిమిత్తము అన్ను దినము ప్రార్థన చేసేవాడుగా ఉంటాడు. నాలుగవదిగా దైవజనుడు ఏం చేస్తాడంటే తన మందను పుష్టిగా మేపుతాడంట. ఒక దైవజనుడు తన మందను పుష్టిగా మేపుతాడు. చూడండి ఆ మాట యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు గమనిద్దాం.
నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆమేన్, హల్లెలూయా చెప్పుదాం, హల్లెలూయా. గట్టిగా చెప్పుదాం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ నాలుగవదిగా మనం చూస్తున్నాము, మంచి మేతగల చోటున వాటిని మేపదను అంటున్నాడు దేవుడు. అంతకుముందు వచనాలు మనం చూసినట్లయితే అదే అధ్యాయములో ఇశ్రాయేలు కాపురుల గురించి దేవుడు అక్కడ ప్రవచనము ప్రవచించమని యెహెజ్కేలు గారికి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఏంటి ఈ యొక్క మాటలంటే, కొంతమంది కాపరులు ఉన్నారు, వారు తమ మందను మేతతో మేపరంట. తమ మంద దగ్గర నుండి ఏదో ఆశిస్తున్నారు కానీ వారికి సరి అయిన భోజనము మేత ఇవ్వడం లేదంట. ఆధ్యాత్మికమైన లోతునకు నడిపించడం లేదంట. వారిని పై పైన వారికి ఫాస్ట్ ఫుడ్లు పెట్టి, జంక్ ఫుడ్ పెట్టి వారికి ఆరోగ్యకరమైన బోధ లేకోకుండా అనారోగ్యకరమైన బోధ వారికి అందిస్తూ ఉన్నారు. చూడండి నా దేవుని ప్రజలారా, దేవుడు అంటాడు, నేను మంచి మేత గల ప్రదేశమున వారిని మేపుతానంటున్నాడు. ఒక దైవజనుడు నిజముగా ఏం చేస్తాడంటే తన సంఘములో ఉన్న ఆత్మలకు మంచి మేతను పెడతాడు. వారి ఆత్మీయ అభివృద్ధి కొరకు ఏ ఏ వ్యక్తికి ఏ ఏ వాక్యం అవసరమై ఉన్నదో ఆయన వారి యొక్క ఆ యొక్క జ్ఞానము చొప్పున వారికి అర్థమయ్యే రీతిగా వారికి కావలసిన వాక్యమును సూటిగా స్పష్టంగా వారికి అందిస్తూ ఉంటాడు. చాలామంది అనుకుంటుంటారు, నాకు మర్మాలు కావాలా మర్మాలు కావాలంటారు. మర్మాలు చెప్పడానికి ఆదివారం సాధ్యపడదు. ఎందుకంటే అందరూ సీనియర్ విశ్వాసులే ఉండారు. కొంతమంది క్రొత్త వారు వస్తుంటారు, కొంతమంది అన్యజనులు ఉంటారు, రక్షణ లేని వారు ఉంటారు, బాప్తిసము పొందని వారు ఉంటారు, కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు. అందరికీ అర్థం కాదు. ఒక పది మంది కోసం మర్మము కోసం పోతే మిగతా తొంభై మందికి ఏం అర్థం కాదు, నిద్రపోతూ ఉంటారు. చూడండి, ఈ ఆత్మీయ పరిపక్వతలోనికి మనం వెళ్ళాలంటే వాక్యం అనే ధ్యానము మనకు కావాలి. మంచి మేత మనము వేయాలి. కేవలము దైవజనుడు చెప్పే మాటలు మాత్రమే నీకు అందించబడుతూ ఉంటే దాని సారాంశము నీకు అర్థము కాదు. వాక్యం యొక్క మర్మము నీకు అర్థం కావాలంటే ఎప్పుడో ఒకసారి నువ్వు ఆ వాక్యము చదివి ఉంటేనే తప్ప ఆ ముందు వెనక భాగములో మనకు అర్థము కాదు. క్రొత్తగా వాక్యం వింటే అది నీకు అర్థం కాదు. ఒకవేళ సీనియర్ విశ్వాసులు బైబిల్ను రెండు మూడు సార్లు చదివి ఉంటే ఆ సారాంశం ఏమిటో గ్రహించగలరు. అందుకనే అందరికి అర్థమయ్యే రీతంగా సాధారణమైన వాక్యము, పాయింట్స్ తీసుకొని చెబుతూ ఉంటాము. నా దేవుని ప్రజలారా, ఇప్పుడు చెబుతున్న మాట ఏమిటంటే, దైవజనుడు అందరికీ అవసరమైన భోజనము అందిస్తాడు. హల్లెలూయా. అది ఆత్మీయ ఆహారము. ఒకవేళ బలమైన ఆహారం ఇస్తే, ఒకవేళ చిన్న పిల్లలు కొత్తగా రక్షించబడిన వారు నూతన ఆత్మలకు అది అర్థము కాక అది వారికి ఇమడక వారు వామిటింగ్ చేసుకుంటారు. అర్థమవుతుందా? ఏ వ్యక్తికి సంఘంలో ఉన్న వారికి ఏ వాక్యం అవసరమో అందరికీ అర్థమయ్యే రీతిగా సరళ భాషలో చిన్నగా నిదానంగా దైవజనుడు వాక్యాన్ని ప్రకటిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మంచి మేత కలిగిన ప్రదేశంలో నేను వాటిని మేపుతానంటున్నాడు. నిజమైన కాపరి తన సంఘమునకు ఏదైతే అవసరమైనదో బోధ, ఆ బోధన అందిస్తూ ఉంటారు. కొంతమంది బోధలు ఎలాగుంటాయంటే ఎప్పుడు ఇవే, దేవుడు నిన్ను ఓదారుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, ఏడ్చాకు, కన్నీళ్ళు ఇడ్చాకు, ఏ బోధలు. ఇంకా వాక్యం ఏమి చెప్తారో అర్థం కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అంటారు, దేవుడు నిన్ను దీవిస్తాడంటాడు. కానీ లోపల ఉండే పాపం ఏమైపోవాలి? ఆ పాపాన్ని ఖండించారు. ఎప్పుడు కూడా నీకు దేవుడు అది ఇస్తాడు, ఇది ఇస్తాడు. బైబిల్ గ్రంథం లాంటి బోధ ఎక్కడ లేదు. బైబిల్ గ్రంథంలో ప్రతి చోట సువార్త గురించిన వాక్యము, పాపమును ఖండించే వాక్యము, రక్షణ మారు మనసు పొందే వాక్యము, దానితో ప్రారంభమయ్యి ఈ యొక్క వాక్యమును అలాంటి పునాది మీద స్థిరపరిచారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మంచి మేత ఉండే చోటుకి వెళ్ళి మేత మనము మేయాలి. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఒక దినాన ప్రజలను చూసి కనికరపడ్డాడంట. యేసు యొక్క ప్రదేశానికి వెళ్తుంటే ఆయా ప్రజలు అందరూ కూడా ఆయనతో పాటు వెంబడించి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన దగ్గర కూర్చొని ఆయన మాటలు వినడానికి ఆసక్తిగా ఉంటే, ఇంత ఆకలి కొని ఉన్నారా వాక్యం కొరకు అని వారి మీద కనికరపడి ఆయన అనేక మాటలు బోధించాడంట.